ఓం శాంతి. మురళీ డేట్ 16/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునేందుకు అటెన్షన్ పెట్టండి. దైవీ గుణాలను ధారణ చేయండి. బాబా ఎప్పుడూ ఎవరిపైనా కోపగించుకోరు, శిక్షణ ఇస్తారు. ఇందులో భయపడవలసిందేమీ లేదు. ప్రశ్న: పిల్లలకు ఏ ఒక్క స్మృతి ఉన్నట్లయితే సమయాన్ని వ్యర్థం చెయ్యరు. జవాబు: ఇది సంగమ సమయము. ఇప్పుడు చాలా ఉన్నతమైన లాటరీ లభించింది. బాబా మనల్ని వజ్రతుల్యముగా దేవతల వలె తయారు చేస్తున్నారు అనే స్మృతి ఉన్నట్లయితే ఎప్పుడూ సమయాన్ని వ్యర్థం చేసుకోరు. ఈ జ్ఞానం సంపాదనకు ఆధారము. కాబట్టి చదువును ఎప్పుడూ మిస్ చేయకూడదు. మాయ దేహాభిమానంలోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తుంది. కానీ మీ యోగము డైరెక్టుగా బాబాతో ఉన్నట్లయితే సమయం సఫలమైపోతుంది. ఓం శాంతి. వీరు తండ్రి అని పిల్లలకు తెలుసు కదా, ఇందులో భయపడవలసిన విషయమేమీ లేదు. కోప్పడేందుకు లేక ఏదైనా శాపమునిచ్చేందుకు వీరు సాధువో మహాత్మయో కాదు. ఆ గురువులు మొదలైన వారిలోనైతే ఎంతో క్రోధము ఉంటుంది. వారు ఏమైనా శాపాన్నిస్తారేమోనని మనుషులు భయపడతారు. ఇక్కడ అటువంటి విషయం ఏదీ లేదు. పిల్లలు ఎప్పుడూ భయపడవలసిన అవసరం లేదు. ఎవరైతే స్వయం చంచలంగా ఉంటారో వారే తండ్రిని చూసి భయపడతారు. ఆ లౌకిక తండ్రి కోప్పడతాడు కూడా. కానీ ఇక్కడైతే బాబా ఎప్పుడూ కోప్పడరు. బాబాను స్మృతి చెయ్యకపోతే వికర్మలు వినాశనం అవ్వవని మాత్రం అర్థం చేయిస్తారు. దానివల్ల జన్మ జన్మాంతరాల వరకు మిమ్మల్ని మీరే నష్టపరుచుకుంటారు. ఇలా బాబా ముందు ముందు తీర్చిదిద్దుకునేందుకు అర్థం చేయిస్తారు. అంతేకాని బాబా కోపగించుకోరు. మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునేందుకు స్మృతి యాత్రపై ధ్యాస పెట్టండి అని బాబా అర్థం చేయిస్తూ ఉంటారు.
అలాగే చక్రాన్ని కూడా బుద్ధిలో ఉంచుకోండి. దైవీ గుణాలను ధారణ చేయండి. స్మృతి ముఖ్యమైనది. సృష్టి చక్ర జ్ఞానమైతే చాలా సహజమైనది. అది సంపాదనకు ఆధారమే, కానీ దాంతోపాటు దైవీ గుణాలను కూడా ధారణ చేయండి. ఈ సమయంలో పూర్తిగా అసురీ గుణాలున్నాయి. చిన్నపిల్లల్లో కూడా అసురీ గుణాలుంటాయి. కానీ వారిని ఏమాత్రము కొట్టకూడదు. అలా చేస్తే ఇంకా అలాంటివి నేర్చుకుంటారు. అక్కడ సత్యుగంలో అలాంటివి నేర్చుకోరు. ఇక్కడైతే తల్లిదండ్రుల నుండి పిల్లలు అన్నీ నేర్చుకుంటారు. బాబా పేదలను గుర్చే చెప్తారు. షావుకారులకైతే ఇక్కడే స్వర్గం ఉన్నట్లు ఉంది. వారికి జ్ఞానం అవసరం లేదు. ఇది చదువు. నేర్పించేందుకు, బాగుపరిచేందుకు టీచర్ కావాలి. కాబట్టి బాబా పేదల గురించే చెప్తారు. ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, పిల్లలు ఎలా పాడైపోతూ ఉంటారు, తల్లిదండ్రులను అందరూ చూస్తూ ఉంటారు. మళ్ళీ బాల్యంలోనే అంతా పాడైపోతారు. నేను పేదల పాలిట పెన్నిదిని అని ఈ ఆత్మిక తండ్రి చెప్తారు. ఈ ప్రపంచంలోని మనుషుల పరిస్థితి ఎలా అయిపోయిందో చూడండి. ఇది తమో ప్రధాన ప్రపంచము. ఆ తమో ప్రధానానికి కూడా ఏదైనా హద్దు ఉంటుంది కదా అని అర్థం చేయిస్తాను. కలియుగానికి 1250 సంవత్సరాలు నిండాయి. ఒక్కరోజు కూడా ఎక్కువ తక్కువ అవ్వదు. ఎప్పుడైతే పూర్తి తమో ప్రధానంగా అవుతుందో అప్పుడు తండ్రి రావాల్సి ఉంటుంది. నేను డ్రామానుసారంగా బంధింపబడి ఉన్నాను, నేను తప్పకుండా రావాల్సిందే అని బాబా అంటారు. మొదట్లో ఎంతమంది పేదవారు వచ్చారు, షావుకారులు కూడా వచ్చేవారు. ఇద్దరూ కలిసి కూర్చునేవారు. గొప్ప గొప్ప ఇళ్లల్లోని పిల్లలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమీ తీసుకురాలేదు. ఎన్ని హంగామాలు జరిగాయి. డ్రామాలో ఏదైతే జరగవలసి ఉందో అది జరిగిపోయింది. ఇలా జరుగుతుంది అన్న ఆలోచన కూడా అప్పుడు లేదు. ఏమి జరుగుతున్నదో చూసి బాబా కూడా స్వయం ఆశ్చర్యపోయేవారు. వీరి చరిత్ర చాలా అద్భుతమైనది. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. మేము ఈ జ్ఞానామృతాన్ని త్రాగేందుకు వెళ్తున్నామని ఉత్తరం వ్రాయించుకుని తీసుకుని రమ్మనమని బాబా అందరికీ చెప్పారు.
మళ్ళీ వారి భర్తలు విదేశాల నుండి వచ్చేసాక విషాన్ని ఇవ్వమని అడిగారు. అప్పుడు మేము జ్ఞాన అమృతాన్ని త్రాగాము, విషాన్ని ఎలా ఇవ్వగలము అని వీరు అన్నారు. దీనిపైన ఒక పాట కూడా ఉంది. దీనినే చరిత్ర అంటారు. శాస్త్రాల్లోనైతే కృష్ణుని చరిత్రగా వ్రాసేస్తారు. అది కృష్ణుని విషయం కాదు. కాబట్టి ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. నాటకంలో ఇవన్నీ జరుగుతాయి. హాస్యము మొదలైనవి కూడా జరుగుతాయి. మేమేమీ చేయలేదు, ఇది డ్రామా ఆటగా నడుస్తోంది అని ఇద్దరు తండ్రులు అంటారు. చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చేసారు. ఇప్పుడు వారు ఎంత పెద్దగా అయిపోయారు. పిల్లలకు సందేశపుత్రికలు ఎంత అద్భుతమైన పేర్లను తీసుకువచ్చారు. మళ్ళీ వారిలో ఎవరైతే వెళ్ళిపోయారో వారికైతే ఆ పేర్లు లేవు కదా. మళ్ళీ పాత పేరే కొనసాగింది. కావుననే బ్రాహ్మణుల మాల తయారవ్వదు. మీ వద్ద ఏమీ లేదు. మొదట మాల తిప్పేవారు. ఇప్పుడు మీరు మాలలోని మణులుగా అవుతున్నారు. అక్కడ భక్తి ఉండదు. ఇది అర్థం చేసుకోవలసిన జ్ఞానం. ఇది ఒక క్షణపు జ్ఞానమే. వారిని జ్ఞానసాగరుడు అని కూడా అంటారు. మొత్తం సాగరం అంతటిని సిరాగా చేసి అడవి కలపనంతటిని కలముగా చేసినా అది పూర్తవ్వజాలదు. అయినా కానీ ఇది ఒక్క క్షణము విషయమే. అల్లాను తెలుసుకున్నట్లయితే రాజ్యాధికారము తప్పకుండా లభించాలి. కావున ఆ స్థితిని తయారు చేసుకోవటంలో, అనగా పతితుల నుండి పావనులుగా అవడంలో శ్రమించవలసి ఉంటుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ మీ అనంతమైన తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. పురుషార్థాన్ని చేయించే టీచర్ ఉన్నారు. కానీ ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే టీచర్ కూడా ఏం చేయగలరు? టీచర్ అయితే చదివిస్తారు, అంతేకాని లంచం తీసుకునైతే పాస్ చేయించరు కదా. ఇక్కడ బాప్దాదాలిద్దరూ కలిసి ఉన్నారని పిల్లలకు తెలుసు. లెక్కలేనంత మంది పిల్లల ఉత్తరాలు బాప్దాదాల పేరు మీద వస్తాయి. శివబాబా కేర్ ఆఫ్ ప్రజాపిత బ్రహ్మ అని వ్రాస్తారు. ఈ దాదా ద్వారా తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. బ్రహ్మ ద్వారా స్థాపనను చేయిస్తానని త్రిమూర్తి చిత్రంలో ఉంది. బ్రహ్మను రచయిత అని అనరు. అనంతమైన రచయిత కేవలం ఆ తండ్రియే.
ప్రజాపిత బ్రహ్మ కూడా అనంతమైన వారే అవుతారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారంటే తప్పకుండా ఎంతోమంది ప్రజలు కూడా ఉంటారు కదా. అందరూ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. అందరూ కూడా గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. శివబాబాను అలా గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అనరు. వారు సర్వాత్మలకు తండ్రి అవుతారు. ఆత్మలందరూ సోదరులే. దేహరూపములో సోదరి సోదరులవుతారు. అనంతమైన వృక్షానికి ముఖ్యులు ప్రజాపిత బ్రహ్మ. ఏ విధముగా వంశవృక్షం ఉంటుందో అలాగే ఇది కూడా అనంతమైన వృక్షము. ఆదం మరియు బీబీ, ఆడమ్ మరియు ఈవ్ అని ఎవరిని అంటారు? బ్రహ్మ సరస్వతుల్నే అలా అంటారు. ఇప్పుడు ఈ వృక్షమైతే చాలా పెరిగిపోయింది. మొత్తం వృక్షమంతా జడ్జడీభూతమైపోయింది. కావున మళ్ళీ కొత్తది కావాలి. దీనిని వెరైటీ ధర్మాల వృక్షము అని అంటారు. ఇందులో వెరైటీ రూపురేఖలున్నాయి. ఒకదానితో ఒకటి కలవు. ప్రతి ఒక్కరి నడవడిక, పాత్ర ఒకదానితో ఒకటి కలవు. ఇవి చాలా గుహ్యమైన విషయాలు. అల్పబుద్ధి గలవారు వీటిని అర్థం చేసుకోలేరు. ఇది చాలా కష్టం. ఆత్మయైన మనం చిన్న బిందువు. పరంపిత పరమాత్మ కూడా చిన్న బిందువే. వారిక్కడ పక్కకు వచ్చి కూర్చుంటారు. ఆత్మ చిన్నగా పెద్దగా ఏమీ అవ్వదు. బాప్దాదాలిద్దరి పాత్ర చాలా అద్భుతమైనది. నన్ను నేను తీర్చిదిద్దుకునేందుకు కూడా నేను కష్టపడుతూ ఉంటాను. బాబా ఎంతో అనుభవి రథాన్ని తీసుకున్నారు. ఇతడు భాగ్యశాలి రథమని బాబా కూడా స్వయం అర్థం చేయిస్తారు. ఈ ఇల్లు లేక రథములో ఆత్మ కూర్చుని ఉంటుంది. నేను ఇటువంటి తండ్రికి నా ఇంటిని లేక రథమును అద్దెకిస్తాను. కావున ఇతడిని భాగ్యశాలి రథము అని అంటారు. ఇందులో తండ్రి కూర్చుని పిల్లలైన మిమ్మల్ని వజ్రతుల్యంగా దేవతల వల్లే తయారు చేస్తారు. ఇంతకుముందు అలా భావించేవారు కాదు. పూర్తిగా తుచ్చబుద్ధి కలవారిగా ఉండేవారు.
ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ చాలా బాగా పురుషార్థం చేయాలి. సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. స్కూల్లో సమయాన్ని వ్యర్థం చేసుకోవడం ద్వారా ఫెయిల్ అయిపోతారు. బాబా మీకు చాలా పెద్ద లాటరీని ఇస్తారు. ఎవరైనా రాజు దగ్గర జన్మ తీసుకుంటే వారికి అది లాటరీ లభించినట్లే కదా. నిరుపేద ఇంట్లో పుడితే దానిని లాటరీ అని అనరు కదా. ఇది అన్నిటికన్నా ఉన్నతమైన లాటరీ. ఇందులో సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. మాయా బాక్సింగ్ జరుగుతుందని బాబాకు తెలుసు. గడియ గడియకు మాయ దేహాభిమానంలోకి తీసుకువస్తుంది. మీకు డైరెక్ట్ తండ్రితోనే యోగం ఉంది. మీరు సమ్ముఖంగా కూర్చున్నారు కదా. కావుననే డ్రామానుసారంగా రిఫ్రెష్ అయ్యేందుకు మీరు ఇక్కడకు వస్తారు. నేను మీకు ఏదైతే అర్థం చేయిస్తానో దానిని మీరు ధారణ చేయాలి అని బాబా అంటారు. ఈ జ్ఞానం కూడా మీకు ఇప్పుడే లభిస్తుంది. ఇది మళ్ళీ ప్రాయాలోపమైపోతుంది. లెక్కలేనంత మంది ఆత్మలు శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ అర్ధకల్పం తర్వాత భక్తి మార్గం ప్రారంభమవుతుంది. అర్ధకల్పం నుండి మీరు వేదశాస్త్రాల్ని చదువుతూ వచ్చారు, భక్తిని చేస్తూ వచ్చారు. మీరు బాబాను స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల వికర్మలు వినాశనమవుతాయనే ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయించడం జరుగుతుంది. ఈ జ్ఞానం సంపాదనకు ఆధారం. దీని ద్వారా మీరు పదమా పదమ భాగ్యశాలురుగా అవుతారు, స్వర్గానికి అధిపతులుగా అవుతారు. అక్కడైతే అన్ని సుఖాలు ఉన్నాయి. మీకు స్వర్గంలో ఎంత అపారమైన సుఖమును ఇచ్చారో బాబా గుర్తు చేయిస్తారు. మీరు విశ్వాధిపతులుగా ఉండేవారు. మళ్ళీ వాటన్నింటినీ పోగొట్టుకున్నారు. మీరు రావణుని దాసులుగా అయిపోయారు. ఇది రాముడు మరియు రావణుని ఎంత అద్భుతమైన ఆట. ఇది మళ్ళీ జరుగుతుంది. ఇది అనాదిగా రచింపబడి ఉన్న ఆట. స్వర్గంలో మీరు ఆరోగ్యవంతులుగా సుసంపన్నులుగా ఉంటారు. ఇక్కడ మనుషుల్ని ఆరోగ్యవంతులుగా చేసేందుకు ఎంతో ఖర్చు చేస్తారు. అది కూడా ఒక్క జన్మ కొరకే. మిమ్మల్ని అర్ధకల్పం వరకు సదా ఆరోగ్యవంతులుగా తయారు చేసేందుకు ఏం ఖర్చు అవుతుంది?
ఒక్క నయా పైసా కూడా ఖర్చు అవ్వదు. దేవతలు సదా ఆరోగ్యవంతులుగా ఉన్నారు కదా. మీరు సదా ఆరోగ్యవంతులుగా అయ్యేందుకు ఇక్కడకు వచ్చారు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరు సర్వులను సదా ఆరోగ్యవంతులుగా చేయలేరు. ఇప్పుడు మీరు సర్వగుణ సంపన్నులుగా అవుతున్నారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని కొత్త ప్రపంచానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఎప్పటి వరకైతే బ్రాహ్మణులుగా అవ్వరో అప్పటి వరకు దేవతలుగా అవ్వలేరు. ఎప్పటి వరకైతే పురుషోత్తమ సంగమయుగంలో పురుషోత్తములుగా అయ్యేందుకు తండ్రి వద్దకు రారో అప్పటి వరకు దేవతలుగా అవ్వలేరు. అచ్చా, ఈరోజు బాబా ఆత్మిక డ్రిల్లును కూడా నేర్పించారు, జ్ఞానమును ఇచ్చారు. అలాగే పిల్లలను అప్రమత్తం కూడా చేశారు. పొరపాట్లు చేయకండి, తప్పుడు మాటలు కూడా మాట్లాడకండి, శాంతిగా ఉండండి మరియు బాబాను స్మృతి చేయండి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కోసం ముఖ్యమైన పాయింట్స్. మొదటి పాయింట్, వికర్మలను వినాశనం చేసుకుని స్వయాన్ని తీర్చిదిద్దుకునేందుకు స్మృతి యాత్రపై పూర్తిగా అటెన్షన్ ఉంచాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. రెండో పాయింట్, దేవతలుగా అయ్యేందుకు సంగమయుగంలో పురుషోత్తములుగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. పొరపాట్లు చేయడంలో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. ఈరోజు వరదానము, జ్ఞానపు శ్రేష్ఠ ఖజానాను మహాదానిగా అయ్యి దానము చేసే మాస్టర్ జ్ఞానసాగర భవ. జ్ఞానపు శ్రేష్ఠ ఖజానాను మహాదానిగా అయ్యి దానము చేసే మాస్టర్ జ్ఞానసాగర భవ.
వరదానం యొక్క వివరణ: తండ్రి ఏ విధంగా జ్ఞానసాగరులో అలా మాస్టర్ జ్ఞానసాగరులుగా అయ్యి సదా ఇతరులకు జ్ఞానదానమును ఇస్తూ ఉండండి. పిల్లలైన మీ దగ్గర ఎంత పెద్ద జ్ఞాన ఖజానా ఉంది. ఆ ఖజానాతో నిండుగా అయ్యి స్మృతి అనుభవాలతో ఇతరుల సేవను చెయ్యండి. ఏ ఖజానాలైతే లభించాయో వాటిని మహాదానులుగా అయ్యి దానం చేస్తూ ఉండండి. ఎందుకంటే ఈ ఖజానాలు ఎంతగా దానం చేస్తూ ఉంటారో అంతగా ఇంకా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. మహాదానిగా అవ్వటము అనగా ఇవ్వటము కాదు, ఇంకా నింపుకోవటము. స్లోగన్: జీవన్ముక్తులుగా అవ్వడంతో పాటు దేహము నుండి అతీతమైన విదేహిగా అవ్వటము. ఇదే పురుషార్థపు చివరి స్థితి. జీవన్ముక్తులుగా అవడంతో పాటు దేహము నుండి అతీతమైన విదేహిగా అవ్వటము, ఇదే పురుషార్థపు చివరి స్థితి. మాతేశ్వరి గారి మధుర మహావాక్యాలు. గుప్త వేషధారి పరమాత్మ ముందు కన్యలు మాతల సన్యాసము. గుప్త వేషధారి పరమాత్మ ముందు కన్యలు మాతల సన్యాసము. ఈ టాపిక్ పైన మాతేశ్వరి గారు చెప్పినటువంటి మధుర మహావాక్యాలు. ఈ కన్యలు మాతలు ఎందుకు సన్యాసం తీసుకున్నారు అని ఇప్పుడు ప్రపంచంలోని మనుషులకు ఆలోచన రావాలి. ఇదేమి హఠయోగము, కర్మ సన్యాసము కాదు. కానీ తప్పకుండా ఇది పూర్తిగా సహజయోగము, రాజయోగము, కర్మయోగ సన్యాసము. పరమాత్మ స్వయంగా వచ్చి జీవించి ఉంటూనే దేహ సహితంగా దేహం యొక్క అన్ని కర్మేంద్రియాలను మనస్సు నుండి సన్యాసం చేయిస్తారు. అనగా పంచవికారాలను సంపూర్ణంగా సన్యసించటము తప్పనిసరి. దానం ఇచ్చినట్లయితే గ్రహణం వదులుతుంది అని పరమాత్మ వచ్చి చెప్తారు. అర్ధకల్పం నుండి ఈ మాయాగ్రహణం ఏదైతే పట్టి ఉందో దానివల్ల ఆత్మ నల్లగా అనగా పతితముగా అయ్యింది. దానిని మరలా పవిత్రంగా చేయాలి. చూడండి, దేవతల ఆత్మలు ఎంత పవిత్రంగా మరియు మెరుస్తూ ఉంటాయో.
ఆత్మ పవిత్రంగా ఉన్నట్లయితే తనువు కూడా నిరోగమైనది, పవిత్రమైనదే లభిస్తుంది. ముందు ఏదైనా లభించినప్పుడే ఈ సన్యాసమును చెయ్యగలరు. పేద పిల్లవాడు షావుకారుకు దత్తతగా వెళ్ళినప్పుడు తప్పకుండా ఏదో చూసే దత్తతకు వెళ్తాడు. కానీ షావుకారు పిల్లవాడు పేదవానికి దత్తతగా పోడు. షావుకారు పిల్లవాడు పేదవానికి దత్తతగా వెళ్ళడు. మరి ఇక్కడ ఇదేమీ అనాథ ఆశ్రమం కాదు. ఇక్కడైతే పెద్ద పెద్ద ధనవంతులు, పెద్ద కులానికి చెందిన మాతలు, కన్యలు ఉన్నారు. ప్రపంచంలోని వారు వీరు ఇంటికి తిరిగి రావాలి అని ఇప్పుడు కూడా కోరుకుంటారు. కానీ ఏం ప్రాప్తి చేసుకున్నారని ఆ ధనాన్ని, పదార్థాలను అనగా సర్వంస సన్యాసం చేశారు. కాబట్టి తప్పకుండా వారి నుండి వీరికి ఎక్కువగా సుఖశాంతుల ప్రాప్తి కలిగింది. కాబట్టే ఆ ధనాన్ని, పదార్థాలను త్యజించారు కదా. గోపీచంద్ రాజు మరియు మీరా రాజరికమును అనగా రాజ్యమును సన్యసించారు. ఇదే ఈశ్వరీయ అతీంద్రియ అలౌకిక సుఖము. దీని ముందు ఆ ప్రపంచ పదార్థాలు తుచ్చమైనవి. ఇలా మరజీవులుగా అవటం ద్వారా మేము జన్మ జన్మాంతరాలకు అమరపురి యొక్క చక్రవర్తిత్వాన్ని ప్రాప్తి చేసుకుంటున్నాము అని వీరికి తెలుసు. కనుకనే భవిష్యత్తును తయారు చేసుకునే పురుషార్థమును చేస్తున్నారు. పరమాత్మునికి చెందినవారుగా అవ్వటము అంటే పరమాత్మునికి అయిపోవటము, అన్నింటినీ వారికి అర్పణ చేసేయటము. మరలా వారు రిటర్న్లో అవినాశి పదవిని ఇస్తారు. మరి ఈ మనోకామనను పరమాత్మయే వచ్చి ఈ సంగమ సమయంలో పూర్తి చేశారు. ఎందుకంటే వినాశ జ్వాలలో తనువు, మనస్సు, ధనము సహితంగా అన్నీ భస్మీభూతమవ్వనే అయిపోతాయి. మరి వాటిని ఎందుకని పరమాత్మ కోసం సఫలం చేయకూడదు? అన్నీ వినాశనం అయ్యేదే ఉన్నప్పుడు మనం కూడా తీసుకుని ఏం చేస్తాం? ఇప్పుడు ఈ రహస్యమును కూడా తెలుసుకోవాలి. మనమేమీ సన్యాసుల్లాగా, మండలేశ్వరులాగా ఇక్కడ మహళ్ళు కట్టుకునేమీ కూర్చుండిపోము. కానీ ఈశ్వరార్థం బీజమును నాటడం ద్వారా అక్కడ భవిష్యత్తులో జన్మ జన్మాంతరాలకు అన్నీ వీరికి చెందినవిగా అయిపోతాయి. ఇది గుప్త రహస్యము. ప్రభువైతే దాత, ఒకటి ఇవ్వటము, 100 పొందటము. కానీ ఈ జ్ఞానంలో ముందు సహనం చేయవలసి ఉంటుంది. ఎంతగా సహనం చేస్తారో అంతగా అంతిమంలో ప్రభావము వెలువడుతుంది. కాబట్టి ఇప్పటి నుండి పురుషార్థం చేయండి. అచ్చా, ఓం శాంతి.